ఒకరోజు ఉషస్సులో స్కూల్ తలుపులు తెరిచిన వేళ పిల్లోడి నవ్వులు, ముచ్చట్లు క్లాస్ రూమ్ని ఆనందంగా నింపాయి. అయితే ఫ్యాన్ నుంచి ఎవరో తలకిందులుగా వేలాడుతుంటే ఏమవుతుంది? గబ్బిలం స్కూల్కి వచ్చేసింది. అది స్కూల్ అని తెలుసా? లేదు. ఇది రాత్రి స్కూల్ అని అనుకున్నదట. అమ్మో, ఈ వెలుగు ఎందుకంత? అంటూ గబ్బిలం కళ్ళపై రెక్కలు వేసుకుంది. అన్ని కిటికీలు మూసేయండి ప్లీజ్ అన్నదట. టీచర్ నవ్వుతూ అడిగింది, నువ్వు రాత్రి స్కూల్ అనుకుని వచ్చావా? గబ్బిలం బదులు చెప్పలేదు. కానీ టైం టేబుల్ మీద రాసింది night-school అని. ఒకడొచ్చి గడియారాన్ని తిప్పేసి ఇప్పుడే midnight lunch time అని అన్నాడు. కానీ అది ఉదయం పది గంటలే. ఆ తర్వాత గబ్బిలం చెప్పింది, మీకు చూపు అవసరం లేదు. వినండి, నా చెవుల మంత్రం ఇదే. పిల్లలు బ్లైండ్ ఫోల్డ్ వేసుకుని ఆడుకుంటున్నారు. ఆ రోజు గబ్బిలం టీచర్స్ పెట్ అయింది. టీచర్ ఒక బంగారు తారగా ఉన్న బ్యాడ్జ్ ఇచ్చింది. గబ్బిలం కొంచెం మొహమాటంగా నవ్వింది. మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, మన దృష్టితో చూసినప్పుడు గబ్బిలం తప్పు చేసినట్లు అనిపించింది. కానీ గబ్బిలం దృష్టితో చూసినప్పుడు అది ఒక నమ్మకంతో వచ్చిందని తెలుస్తుంది. మనం ఎవరి పరిస్థితిని వాళ్ళ కోణం నుండి అర్థం చేసుకుంటే అప్పుడు మన మనసులు మరింత విస్తరిస్తాయి, స్నేహాలు బలపడతాయి.